స్మార్ట్ ఫోన్ల వినియోగం పెరిగిపోయిన తర్వాత మనకి తెలియకుండానే మన ఫోన్లోని సమాచారాన్ని ఎవరైనా చూస్తున్నారా, తెలుసుకుంటున్నారా అనే భయం అందరిలోనూ ఉంటుంది. ఇలాంటి సమయంలో ఇటీవల కొన్ని ఆండ్రాయిడ్ ఫోన్లలోని స్క్రీన్ పైన కనిపిస్తున్న ఒక green colour dot smart phone యూజర్లని గందరగోళానికి గురిచేస్తుంది. అసలు ఈ డాట్ ఏంటి, ఎందుకు కనిపిస్తుంది అనేది చాలా మందికి అర్థం కాకుండా పోతుంది. ఇటీవల 12వ అప్డేట్లో ఆండ్రాయిడ్ ఈ ప్రైవసీ ఇండికేటర్ డాట్ అనే కొత్త ఫీచర్ను తీసుకువచ్చింది. ఏదైనా యాప్కు మన ఫోన్ యాక్సెస్ ఉన్నప్పుడు ఈ గ్రీన్ కలర్ డాట్ కనిపిస్తుందని సైబర్ నిపుణులు చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఏదైనా యాప్ మన ఫోన్ సెన్సార్లు, మైక్రోఫోన్, కెమెరా వంటివి యాక్సెస్ చేస్తున్నట్టు, రికార్డు చేస్తున్నట్టు అనుమానించాలని హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఇలాంటి గ్రీన్ డాట్ కనిపిస్తే వెంటనే ఫోన్ సెట్టింగ్స్లోని పర్మిషన్లోకి వెళ్ళి ఏ ఏ యాప్లకు ఏ ఏ యాక్సెస్లు పర్మిషన్లు ఇచ్చాయో చూసుకోవాలని సూచిస్తున్నారు. ఇక అవసరం లేని యాప్లను డిలీట్ చేయాలని, ఉన్న యాప్లను కూడా అవసరం లేని పర్మిషన్లు ఉంటే డిజబుల్ చేయాలని చెప్తున్నారు. కాగా కొన్నిసార్లు ఫోన్లోని ఏదైనా స్పైవేర్ ఉన్నా ఈ గ్రీన్ కలర్ డాట్ కనిపించే అవకాశం ఉందని, ఇలాంటి అనుమానాలు ఉంటే వెంటనే ప్లేస్టోర్లోని ప్లే ప్రొటెక్ట్ ఫీచర్ ద్వారా ఫోన్ని స్కానింగ్ చేయాలని సూచిస్తున్నారు. ఇక ఏదైనా అనుమానాస్పద యాప్ ఉంటే అక్కడ చూపిస్తుందని.